ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, Bhakthi Margaనికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో తిరుమల వెళ్ళి శ్రీవారిని అదేవిధంగా వైకుంఠ ద్వారా ప్రవేశం చేద్దామని ఆలోచించేటువంటి ప్రతి శ్రీవారి భక్తులు కూడా టీటీడీ దేవస్థానం వారు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. మనకు ఆల్రెడీ లక్కీ డిప్ అయితే పూర్తి కంప్లీట్ అవడం జరిగింది కాబట్టి అదేవిధంగా మనకి మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్, మనకి శ్రీవారికి సంబంధించిన బట్టి పదివేల రూపాయల దర్శన టికెట్, అదేవిధంగా డోనర్స్ ఎవరైతే ఉంటారో అంటే లక్ష నుండి కోటి రూపాయలు ఎవరైతే డొనేషన్ చేశారో వీళ్ళకి సంబంధించిన బట్టి కోటా కూడా మనకి వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో భాగంగా టీటీడీ దేవస్థానం వారు రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఈ టికెట్ని ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ లేదా టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ యాప్ ద్వారా కానీ ఈ టికెట్ని అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీకు దర్శనం అన్నది జనవరి రెండో తారీఖు నుండి జనవరి ఎనిమిదో తారీఖు మాత్రమే తిరుమల కొండపైన శ్రీవారిని దర్శించుకోవడానికి, అదేవిధంగా వైకుంఠ ద్వారా ప్రవేశం చేయడానికి కూడా శ్రీవారి భక్తులకి టీటీడీ దేవస్థానం వారు అయితే అవకాశం ఇవ్వడం జరుగుతుందండి. దీనికి సంబంధించినటువంటి కోటా అన్నది రేపు డిసెంబర్ ఐదో తారీఖున ఉదయం పది గంటలకైతే రిలీజ్ చేయడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా శ్రీవారికి సంబంధించిన బట్టి పదివేల రూపాయల దర్శన టికెట్ కూడా మనకి రేపు డిసెంబర్ ఐదో తారీఖున ఉదయం పది గంటలకైతే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. ఈ టికెట్ని అయితే మీరు బుక్ చేసుకోండి. అదేవిధంగా ట్రస్ట్ అండ్ స్కీమ్ డోనర్స్ ఎవరైతే ఉంటారో అంటే లక్ష నుండి కోటి రూపాయలు ఎవరైతే డొనేషన్ చేస్తారో మీరు కూడా వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో తిరుమలలో ఉన్నటువంటి శ్రీవారిని దర్శించుకోవడానికి వైకుంఠ ద్వారా ప్రవేశం చేయడానికి కూడా మీకు రేపు డిసెంబర్ ముప్పై తారీఖు నుండి జనవరి ఎనిమిదో తారీఖు వరకు కూడా అంటే సుమారుగా పది రోజుల పాటు మీకు స్వామివారికి దర్శనం అయితే టీటీడీ దేవస్థానం వారు అయితే కల్పించడం జరుగుతుందండి. మీరు కూడా రేపు డిసెంబర్ ఐదో తారీఖున ఉదయం పది గంటలకి రిలీజ్ అవ్వడం జరుగుతుంది కాబట్టి టీటీడీ దేవస్థానం సంబంధించిన బట్టి అఫీషియల్ వెబ్సైట్లోకి మీకు ఐడి నెంబర్ తోటి లాగిన్ అవి ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారికి సేవలు తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.